హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ అయితే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను అండి. చిన్నపిల్లలు ఇష్టంగా తినే అండ్ summer లో ఇంటి దగ్గరుండి బాగా గోల చేస్తూ మాకు ఏదో ఒక రకంగా కొత్తగా చేసి పెట్టండి అని చెప్పేసి గొడవ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేసేస్తున్నాను. అదే అండి కొత్తిమీర రైస్ అంటారు కదా, అదే నా స్టైల్లో చిన్నపిల్లలకి ఎటువంటి ఘాటు లేకుండా ఇష్టంగా తినడానికి అయితే మీకు తగ్గట్టుగా వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఓన్లీ అంతేను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం యూజ్ చేసి మన వీడియోస్ చూస్తూ మీకు మన కంటెంట్ నచ్చింది అనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని కూడా లైక్ చేశారు అంటే మీలాంటి వాళ్ళకి ఇంకా ఎంతో మందికి అయితే వీడియో అయితే షేర్ అవుతుంది, నాకు చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది అండి. రైస్ కోసం అయితే ఫస్ట్ కొత్తిమీర పేస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూపించేస్తున్నానండి. ఒక చిన్న సైజ్ కొత్తిమీర తీసేసుకొని బాగా క్లీన్ చేసేసుకొని ఇలా మిక్సీ గిన్నెలో పెట్టేసుకోవాలి. అండ్ కొంచెం ఫ్లేవర్ కోసం అయితే పుదీనా ఆకులు ఉంటాయి కదా, అవి కూడా అయితే వేసేసానండి. కొంచెం అల్లం ముక్క అయితే వేసాను అంతే. పచ్చిమిర్చి అయితే వేయట్లేదు అండి, పిల్లలకు ఘాటు అని చెప్పేసి తినరు అని కొంచెం వాటర్ అయితే పోసేసి ఇలా పేస్ట్ అయితే పట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మందాటి గిన్నె అయితే తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ నూనె, ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసేసుకొని కొంచెం కాగనిచ్చాలి అండి. ఇలా కాగిన తర్వాత మీ ఇంట్లో ఉన్న స్పైసెస్ ఏ ఉన్నా అవి ఆ స్పైసెస్ అయితే ఒక్కొక్కటి ఎక్కువ కాకుండా వేసేసి నెక్స్ట్ ఒక పచ్చిమిర్చి అండ్ ఒక ఆనియన్ అయితే పెద్దది ఇలా ముక్కలుగా అయితే కట్ చేసేసి కరివేపాకు కూడా అయితే వేసేసుకున్నాను. అండ్ పిల్లలకి మధ్యలో ఇష్టంగా తినడానికి క్యారెట్ ముక్కలు అయితే ఇలా కట్ చేసి అయితే వేసాను అండి. అండ్ టమోటా ఒక చిన్న సైజు అయితే ఇలా కట్ చేసి వేసాను. టమోటా వేయడం వల్ల అయితే రైస్ కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, చిన్నపిల్లలు తింటున్న వాళ్ళ గొంతుకి అడ్డుపట్టరు, సో ఇష్టంగా అయితే తింటారు. అండ్ అవన్నీ నూనెలో మగ్గడానికి కొంచెం ఉప్పు అయితే వేసేసి మనం పట్టు పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, కొత్తిమీర పేస్ట్ కూడా అయితే వేసేసి కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి కూడా అయితే వేసేసానండి. ఇవన్నీ నూనెలో బాగా మగ్గిన తర్వాత మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటున్నారో ఆ గ్లాస్తో వచ్చేసి టూ గ్లాసెస్ అయితే వాటర్ పోసుకోండి. మరీ చిన్నపిల్లలకి పెట్టాలి అనుకుంటే ఒక త్రీ గ్లాసెస్ వాటర్ అయితే పోసుకోండి. నేనైతే మీడియం టూ ఇయర్స్ బేబీయే కాబట్టి ఒక టూ గ్లాసెస్ వాటర్ అయితే పోసాను. బియ్యం చూసారా, నేను బాస్మతి బియ్యం తీసుకున్నానండి ఇక్కడ. సో నేనైతే రెండు గ్లాసులు వాటర్ పోసేసి బాస్మతి బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే కడిగి పెట్టేశాను, అవి కూడా అయితే వేసేసి ఫైనల్గా మనకు సరిపడంత ఉప్పు వేసేసుకొని కొంచెం హై ఫ్లేమ్లో, తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో అన్నం ఇలా అయ్యేటట్లు అయితే ఉడకపెట్టేసుకోవాలి, అంతేనండి.